Bakti sadhanam నిర్వాహకులు గౌరవనీయులు పండగ రాధాకృష్ణ గారు గత వత్సరం మరి శ్రీరాముని కృపచేత ఆయన శ్రీమద్ రామాయణం అనేటువంటిది రాయించాలి అని సంకల్పం చేసుకొని మరి ఏడుగురు పండితుల చేత ఈ రామాయణాన్ని రచింపజేశారు. ఆయన ఆయన కవి పోషకుడు కాబట్టి అటువంటి రామాయణంలో ఉన్నటువంటి, అంటే భక్తి సాధనం రచింపజేసిన శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి కొన్ని పద్యాలు ఒక్కొక్క కాండలో నుండి ఒక్కొక్క పద్యం చొప్పున ఒకసారి స్మరించుకుందాం ఈ శుభ గడియల్లో. చిరునవ్వు చిందెను సీతమ్మ మోముపై కనులార రాముని గాంచగానే, ఎలనాగమదిలోన పులకింతలున్ పుట్ట అడుగులో నడుగేసి అడిగెనప్పుడు, వరమాల చేకొని పురుషోత్తముని కంఠసీమలో వేసెను సిగ్గుపడుచు, దుందుబుల్ మ్రోగే సంతోషంబు హెచ్చను హరిశిరులొక్కటై ఎగుపడంగా, దేవతలు సంతసించియు దీవెనలిడ వారిజాక్షులు మంగళ హారతులిడ, జరిగే జానకి శ్రీరాము పరిణయంబు సకల జగములు పులకించి సంతసింప. ఇలా ఇవాళ శ్రీరామ నవమి శుభ సమయంలో ఈ కళ్యాణ ఘట్టాన్ని భక్తి సాధనం రామాయణంలో నుంచి మనం ఒకసారి స్మరించుకున్నాం. తర్వాత ఒకసారి దీంట్లో అయోధ్యాకాండంలో ఒకసారి ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. రాముడు లేని రాజ్యమతి రక్షను గొల్పడేగాన అగ్రజ రామ ప్రజాని కోరికను రావలే మీరయోధ్య రాజ్యము నేమము తోడ నేలగా వినిర్మల చిత్త ఎటంచు ప్రార్థనల్ రాముని సేయనా వినుతులం తగగాదని పల్కెనంతటన్. భరతుడు రాజ్యం తీసుకో అని ప్రార్థించాడు, రాముడు వద్దన్నాడు. ఇదొక రాముడి యొక్క ఉదాత్తమైన లక్షణం. తర్వాత అరణ్యకాండంలో రాముని నామమే మధుర రాగ సుధామయగానమిప్పుడు రామ రామ జానకి ధరాతలి రాముని ప్రేమ రామమై రాముని మానసంబు సతి రామము ఎంబుల సీత నెమ్మియై రాముడు రాముడే ధరను రాగల వీరుడు లేరు లేరిలం. రాముడి నామమే ఒక మధురమైన ధార. కాబట్టి రాముడి లాంటి రాజు భవిష్యత్తులో ఇక రాడు అనేటువంటి దాంతో ఈ అరణ్యకాండలో పద్యాన్ని స్మరించుకున్నాం. తర్వాత కిష్కింధకాండలో దశరథ పుత్రుడు తాను బల్కెను రెండు మాటలు తీరగ బాట కొరకు, మొదటిది సీతను వెదకుట కాగా రావణుని చూడది రెండవదని అనగా, వెంటనే సుగ్రీవు వినత్తు వినతు న్యంగద శతవడుల సుషేను సాగనంప నొక్కొక్క దిశ గూర్చియో బిగగదలిపి విజయమిక మనది వెళ్ళుమనెను. మూడు దశలలోన ముప్పేట వెతికిన వారు తిరిగి రాని వచ్చిరకట. దక్షిణాది వారు వృక్ష బిలము గడజేరి రలసిపోయి రచట చేదదీరా. రాముడు చెప్పాడు, ఏం కావాలి? ఒకటి సీతమ్మ ఎక్కడ ఉన్నదో కావాలి, తర్వాత రెండవది ఏంటంటే ఈ రావణుడి యొక్క అడ్రస్ ఎక్కడ, చిరునామా ఎక్కడ, ఇవి రెండు కావాలని చెప్పాడు. దాని కొరకు సుగ్రీవుడు అందరిని కూడా పంపించాడు. అలా సీతమ్మ యొక్క జాడ వెతికించాడు. ఇది మన కిష్కింధకాండ. ఇకపోతే సుందరకాండం లోపల మరొక మంచి పద్యాన్ని మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం. వారధిం దాటి శ్రీరామ ప్రభువు చేరి దారుని జనార్త దారుని జనార్త నచట చేరవేసి భుజ చూడామణి రాముకు సంగే చాలా శ్రమకోర్చి గంభీర వార్ధి దాటి భూజ చూడను కనుగొన్న భూరి వీర పావన నీదు రుణము తీర్పంగజాల అనుచు రాముడు కౌగులించను హనుమను. కాబట్టి ఇది మరి సుందరకాండలో వారధి దాటాడు, వెళ్ళాడు, చెప్పాడు, వచ్చాడు, నీకేం ఇవ్వలేదయ్యా ఆలింగనం తప్ప అని అలా ఆలింగనం చేసుకున్నాడు అనేటువంటిది ఇది ఒకటి. తర్వాత ఇక యుద్ధకాండలో మరొక పద్యంతో చేరి రావణుడని చేయ భీకరముగా నెదురొడ్డ రాముడు నేల నిలిచి ఎంపెవాసముడొక ఎరథము సారథి తోడ శుభములన గూడు నటుల ఆదిత్యు నర్చించ నటరాఘవేంద్రుడు కోటి సూర్యులు కాంతి తొలగిన తలలన్ని మొలవ సీతాపతి సారథి మాటల సరిగనించే రయమున రఘురాముడు వేయ బ్రహ్మదేవు నిర్మితమైన యస్త్రము నేర్పుతోడ చేరి రావణు గుండెను చీరెనడియే. నరులు దేవతలు మరి వానరులు మురియా. ఇలా రావణుని యొక్క వధలు చేశాడు. రాముడు సారథి యొక్క మాటలు కూడా విన్నాడు. ఇలా రావణుడి యొక్క వధలు మనం యుద్ధకాండలో ఒక పద్యం ద్వారా పూర్తి చేసుకున్నాం. తర్వాత ఉత్తరాఖండలో కూడా ఒక పద్యాన్ని మనం స్మరించుకొని ముగిద్దాం. ఎందుకంటే పండర రాధాకృష్ణ వారు అసామాన్యులు. ఆయన ఉత్తరాఖండ కూడా రాయించాడు. ఆరు కాండలు కాదు, ఉత్తరాఖండ కూడా కావాలని చెప్పాడు. రాము వెంటను వచ్చిన ప్రాణులకును పరమ పదమును సంగెను బ్రహ్మ విష్ణు నాజ్ఞను బడసి వారిని ఆదరింప దివ్య దేహులై ప్రాణులు దివికి జనియే. ఆ రాముడి వెంట రాముడు అవతార పరిసమాప్తి చేసి వెళుతున్నప్పుడు రాముడి వెంట ఏ అయితే జీవులన్నీ కూడా వెళ్ళిపోయినాయో, ఏ ఏ నరవానరులంతా కూడా వెళ్ళినారో వాళ్ళందరికీ కూడా మోక్ష ప్రాప్తి లభించింది. కాబట్టి కలికాలం లోపల మనమంతా కూడా రామ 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 అని అనుకుంటే చాలు, మనకు ముక్తి దొరకడం సులభం అవుతుంది. అందుకని ఇలా మరి ఈ ముక్తిదాయకమైన సులభ మార్గాన్ని ఈ శ్రీమద్ రామాయణము అనేటువంటి ఈ పుస్తకం ద్వారా మరి మనం సులభంగా చేరుకోవచ్చు. ఇందులో తెలుగు పద్యాలు ఉన్నాయి, తెలుగు తాత్పర్యము ఉంది, తర్వాత ఇంగ్లీష్లో కూడా దీని తాత్పర్యం ఉంది, హిందీలో కూడా ఉంది కదా, హిందీ ఇంగ్లీష్, తర్వాత హిందీలో కూడా దీంట్లో తాత్పర్యం ఉంది.
హిందీ ఉన్నాయి.
కాబట్టి ఇది చాలా సులభమైన మార్గము. దీన్ని చదవడం కూడా మనకు పుణ్యంగా భావిస్తూ మరి ఇటువంటి సత్సంకల్పాలు కలిగిస్తున్నటువంటి పండ రాధాకృష్ణుడు సత్సంకల్పాలు కలిగజేస్తున్నటువంటి ఆ భోళాశంకరునికి మరొకసారి నమస్కారం చేస్తూ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర హర మహా
రాజా రామచంద్ర భగవానికి జోర్ సే బోల్నా, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.
జై జై జై.